హైదరాబాదులో ఎక్కడ చూసినా ఆధునికత కనపడుతుంది. కానీ మన సాంప్రదాయం, మన కళ, మన సంస్కృతిని అద్భుతంగా కాపాడుకుంటూ నిలిచిన ప్రదేశం మన శిల్పారామం. ఈ గేటు దాటగానే మనకు ఒక కొత్త లోకంలోకి వచ్చిన అనుభూతి కలుగుతుంది. ఇక్కడికి రాగానే మన కళ్ళ ముందు వరుస వరుసగా హస్తకళల దుకాణాలు కనిపిస్తాయి. రంగురంగుల బట్టలు, అందమైన చేతితో నేసిన వస్త్రాలు, చక్కని డిజైన్లతో తయారైన హ్యాండ్ బ్యాగులు, ప్రతి దానిలోనూ మన కళాకారుల శ్రమ, నైపుణ్యం కనిపిస్తుంది. చేతితో చేసిన అందమైన బొమ్మలు, ఇంట్లోకి అలంకరణగా పెట్టుకునే వస్తువులు, చేతితో అల్లిన బుట్టలు, చేతితో అల్లిన వస్త్రాలు ఇలా ఎన్నో ఎన్నెన్నో చూడగానే మన మనసును ఆకట్టుకుంటాయి. ఇవి కేవలం వస్తువులు కాదు, మన సాంప్రదాయానికి ప్రతిబింబాలు. అలాగే ఇక్కడ చేతితో చేసిన మట్టి పాత్రలు, కప్పులు, ప్లేట్స్, పూల కుండీలు, ఇలా వాటర్ బాటిల్స్ అన్నీ మట్టితో చేసినవే ఉంటాయి. చాలా చూడ్డానికి చాలా క్యూట్ క్యూట్‌గా ఉంటాయి. చిన్న చిన్న బాటిల్స్, హ్యాండ్ వాష్ బాటిల్స్ ఇలా మనకి సాధారణమైన వస్తువులు కూడా ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఇంకా ఇక్కడ చెప్పులు షాపులు ఇలా చాలా దుకాణాలే ఉంటాయి. తర్వాత ప్రతిరోజు ఏర్పాటు చేసే అద్భుతమైన ఆర్ట్ ఎగ్జిబిషన్. ఇక్కడ లిప్పన్ ఆర్ట్ చాలా మంచిగా చేస్తూ ఉంటారు. అంటే గోడల మీద అలంకారంగా చేసే అందమైన మట్టి కళ. ప్రతి నమూనా జీవం పోసినట్టు ఉంటుంది. అలాగే రంగురంగుల పెయింటింగ్స్, ప్రతి చిత్రం ఒక కథ చెప్తుంది. చూసిన వాళ్ళ కళ్ళల్లో సంతోషం నింపుతుంది. మనం కాస్త ముందుకు వెళ్తే ఒక్కసారిగా మనల్ని పల్లెటూరు వాతావరణంలోకి తీసుకొస్తుంది. ఇక్కడ చల్లని గాలి, చుట్టూ చెట్లు, మన పల్లెటూరులో ఉన్నట్టే మట్టి ఇల్లులు, పెంకుటిల్లులు ఇలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇది నిజంగా మన ఊరి పాత జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. మన పల్లెటూరులోనే ఉన్నామేమో అని అనిపిస్తుంది. ఇక్కడ మనకి కుందేళ్ళు, అలాగే ఒక పక్కన పక్షులు, ఇలా పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్ ఇలా చాలా ఉంటాయి. ఇప్పుడు మనం శ్రీకృష్ణ బృందావనానికి వచ్చేసాం. ఇది చాలా రీసెంట్‌గానే క్రియేట్ చేశారు. ఇక్కడికొచ్చిన వెంటనే ఒక మంచి డివైన్ ఎక్స్‌పీరియన్స్ అయితే మనకు వస్తుంది. చాలా మంచిగా చెక్కిన అందమైన శ్రీకృష్ణ శిల్పాలు. ఇక అసలు ఆధ్యాత్మిక ఆనందం కలిగించే ప్రదేశం శ్రీకృష్ణ బృందావనం. లోపల అడుగు పెట్టగానే ప్రతి రాయి, ప్రతి విగ్రహం గోపాలుడి కథ చెప్తుంది. గోడలపై అలరారే రాధాకృష్ణ చిత్రాలు మనసుకు పరవశింపచేస్తాయి. ఇక్కడ వాతావరణం చూస్తే ఎక్కడ చూసినా జలపాతాలు, చల్లని ప్రదేశం, అలాగే ఇంకా చెట్లు, యమునా తీరం ఇలాగ శ్రీకృష్ణుడు జ్ఞాపకాలన్నీ ఇక్కడ చాలా అందంగా చిత్రీకరించారు. ఒకవైపు జలపాతంపై రాధాకృష్ణ విగ్రహం అలా నిలబడి చూసే ప్రతి ఒక్కరిని మంత్రముగ్ధులను చేస్తుంది. ఊయలలో ఊగుతున్న రాధాకృష్ణ విగ్రహం కృష్ణుని వేణువు చేతిలో ఉన్న తీరు, ఇవన్నీ చూసినప్పుడు మనసు భక్తితో నిండిపోతుంది. ఖచ్చితంగా ఈ ప్రదేశాన్నైతే విజిట్ చేయాల్సిందే. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నిజంగా శ్రీకృష్ణుడి దగ్గరే ఉన్నామా అన్న ఫీలింగ్ వస్తుంది. తర్వాత మన ప్రయాణం గ్రామ మ్యూజియం వైపు సాగుతుంది. ఇదే విలేజ్ మ్యూజియం. ఇక్కడ ప్రతి ఇల్లు ఒక నిజమైన పల్లెటూరు వాతావరణాన్ని గుర్తు చేస్తుంది. ప్రతి ఇంట్లో కుటుంబ విగ్రహాలు ఉంటాయి. వారు దైనందిన జీవితం ఎలా గడిపేవారో అచ్చం నిజంగా చూపిస్తాయి. ఒక ఇంట్లో రైతు పొలంలో పనిచేస్తున్నట్టు, మరొక ఇంట్లో మహిళలు వంట చేస్తూ, ముగ్గులు వేస్తున్నట్టు, ఇంకొక చోట పిల్లలు ఆడుకుంటూ, ఇవన్నీ మనకు నిజంగా అక్కడే ఉన్నట్టుగా అనిపిస్తాయి. ఎటు చూసినా ఒక పల్లెటూరులో ఉన్నామా, ఇల్లుల మధ్యన, మనుషుల మధ్యనే మనం ఉన్నామా అనే అద్భుతమైన ఆనందాన్ని ఇస్తాయి. ఈ విగ్రహాలను, ఈ వాతావరణాన్ని అంతలా నైపుణ్యంగా తీర్చిదిద్దిన కళాకారుల శ్రమ నిజంగా అద్భుతం. మనం గంటల తరబడి చూస్తూ ముచ్చట పడతాం. చివరిగా ఇక క్లాసికల్ డ్యాన్స్. అద్భుతమైన క్లాసికల్ డ్యాన్స్. నెమ్మదిగా, శాంతంగా, ప్రతి అడుగులోనూ ఒక రాగం, ప్రతి హావభావంలోనూ ఒక కథ. ఈ నృత్యం చూసిన తర్వాత మనసుకు ఒక ప్రశాంతత, ఆనందం కలుగుతుంది. ఇలా శిల్పారామం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదే మన శిల్పారామం. ఇక్కడ ఒక్కసారి అడుగుపెట్టిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటారు. ఇలాంటి అందమైన ప్రదేశాలు, అద్భుతమైన అనుభవాలు చూడాలి అంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇంకా ఎన్నో అద్భుతమైన వీడియోస్ పెడుతూనే ఉంటాను.